భారతదేశంలోని అతిపెద్ద పండుగల్లో ఒకటైన హోలీ పండుగ వచ్చేసింది. రంగుల పండుగ హోలీని ఘనంగా జరుపుకోవడానికి దేశవ్యాప్తంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సాంప్రదాయ పండుగ హోలీ ఉత్సాహం మార్కెట్లో ఇప్పటికే ప్రారంభమైంది. హోలీని రంగులు, ఆనందం, ఉత్సాహభరితమైన పండుగగా పిలుస్తారు. హోలీ పండుగ పరస్పర ప్రేమ, సోదర భావాన్ని పెంపొందించే వేడుకగా జరుపుకుంటాం. దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా హోలీని ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీలో వినోదం, రంగులతో పాటు holika dahan కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి చోట రంగుల హోలీకి ఒకరోజు ముందు మధ్యాహ్నం హోలికా పూజ, సాయంత్రం హోలికా దహనం చేస్తారు. హోలికను కాల్చడానికి కట్టెలు, ఆవు పేడను సేకరించి మెయిన్ రోడ్స్ దగ్గర దహనం చేస్తారు. అయితే ఒక చోట మాత్రం హోలికను కట్టెలతో కాకుండా కొబ్బరికాయలతో కాలుస్తారు. ఈ సాంప్రదాయం వెనుక కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఇలాంటి విభిన్న శైలి కనిపిస్తుంది. ఉదయ్పూర్లోని సెమ్రీ పట్టణంలో దంకవాడ గ్రామ పంచాయతీ నుంచి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్కెలాధామ్ గిరిజనుల పవిత్రమైన ప్రదేశంగా పిలుస్తారు. ఇక్కడ గిరిజనులు హోలికను తమ కూతురని నమ్ముతారు. అందుకే హోలీని ముందుగా కర్కెలాధామ్లోనే జరుపుకోవాలని ఒక నమ్మకం. ఆదివాసీల పవిత్ర ప్రదేశం కర్కెలాధామ్లో హోలికాను మొదట వెలిగిస్తారు. ఇక్కడ ప్రజలు హోలీ దహన్ తర్వాత ఎగసిపడుతున్న మంటలను చూసిన తర్వాతే చుట్టుపక్కల హోలికాను కాలుస్తారు. కర్కెలాధామ్ ఎత్తైన కొండపై ఉన్నందున holika dahan దూరం నుంచే కనిపిస్తుంది. ఆ తర్వాత మాత్రమే పరిసర ప్రాంతాల్లో హోలీని జరుపుకుంటారు ప్రజలు. పర్వతం మీద ఉన్న కర్కెలాధామ్ దగ్గర హోలికా ప్రహ్లాదుని ఒడిలో పెట్టుకుని మంటల్లో కూర్చుందని గిరిజనులు నమ్ముతారు. ఇక్కడ ఇదే విషయాన్ని స్థానికులు చెప్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి ఒక అద్భుతం చేశాడని, దాంతో హోలిక మంటల్లో కాలిపోయి ప్రహ్లాదుడు రక్షించబడ్డాడని ఇక్కడ గిరిజనులు చెబుతారు. ఈ కారణంగానే హోలికాకు వీడ్కోలు చెప్పడానికి కొబ్బరికాయను అగ్నికి సమర్పిస్తారు. హోలికకు కొబ్బరికాయను కానుకగా ఇస్తే తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. దీనికోసం ప్రతి ఏటా ఇక్కడ లక్షల కొద్దీ కొబ్బరికాయలతో హోలిక తయారు చేస్తారు. కొబ్బరికాయతో పాటు ఎండిన ఆవు పేడ, పిడకలు కూడా ఉపయోగిస్తారు. హోలికా దహనం సందర్భంగా కాన్పూర్తో పాటు అక్కడ నగరాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వస్తారు. కొబ్బరికాయను తలపై పెట్టుకుని హోలీలో వేస్తారు. తలపై కొబ్బరికాయను మోసుకొచ్చి ఇక్కడ అగ్నిలో వేస్తే జీవితంలో అన్ని కష్టాలు, బాధలు దూరమవుతాయని వారి నమ్మకం.